Hi friends, welcome to Magic Mantra. Linga Abhishekam ఎలా చేయాలో, దేంతో చేస్తే మనకి ఎలాంటి బెనిఫిట్స్ వస్తాయో తెలుసుకుందాం. వాటర్తో, నీళ్ళతో చేయడం వలన మీకు మనసు ప్రశాంతంగా, మీ యొక్క పవిత్రతని మీరు కాపాడుకున్న వాళ్ళు అవుతారు. పాలతో చేయడం వలన మీ యొక్క స్ట్రెంగ్త్ అలాగే మానసికంగా చాలా బలంగా ఉంటారు. పెరుగుతో చేయడం వలన మీ యొక్క శారీరక బలం అనేది పెరుగుతుంది. నెయ్యితో చేయడం వలన మీ యొక్క ఆరోగ్యం ప్రశాంతంగా ఉంటుంది. మీకు మరి ఒక ఇంపార్టెంట్ థింగ్, తేనెతో చేయడం వలన మీ యొక్క రిలేషన్షిప్స్ ఓన్లీ ఫ్యామిలీ కాదు, మీ ఆఫీస్లో కావచ్చు, మీ బయట ప్రాంగణంలో కావచ్చు, ప్రతి ఒక్క రిలేషన్షిప్, ప్రతి ఒక్క కమ్యూనికేషన్ ప్రాపర్గా ఉండాలి. మీరు ఒకవేళ ఏదన్నా రిలేషన్షిప్లో ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారంటే తేనెతో అభిషేకం చేసి చూడండి, తప్పనిసరిగా మీకు మంచి జరుగుతుంది అనుకుంటున్నాను. చక్కెరతో చేయడం వలన మీకు ఫైనాన్షియల్ ఫ్రీడమ్, ఫైనాన్షియల్గా చాలా బాగుంటుంది. దీనిలో మీకు ఎలాంటి ప్రాబ్లం ఉందో తెలుసుకొని దాన్ని బట్టి మీరు అభిషేకం చేసి మీ యొక్క ప్రాబ్లమ్ని సాల్వ్ చేసుకుంటారని కోరుకుంటున్నాను. హర హర మహదేవ్ సదాశివ్.